పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటించిన హరిహర వీరమల్లు చిత్రం విజయవంతం కావాలని కోరుతూ నెల్లూరు జిల్లా కావలిలో కలుగోల శాంభవి ఆలయంలో జనసేన ఇన్ఛార్జ్ అలహరి సుధాకర్ ఆధ్వర్యంలో జన సైనికులు అమ్మవారికి పూజలు చేశారు. ఈ సందర్భంగా జనసేన ఇన్ఛార్జ్ అలహరి సుధాకర్ మాట్లాడుతూ తమ అధినాయకుడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటించిన హరిహర వీరమల్లు చిత్రం విజయవంతం కావాలని అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు, పవన్ కళ్యాణ్ అభిమానులు తిరుమల శెట్టి సుధీర్, ఆలా శ్రీనాథ్, మన్నేపల్లి రుషికేష్, సాధు శ్రీధర్, కొప్పుల లక్ష్మి, జన సైనికులు, వీర మహిళలు పాల్గొన్నారు.
ముందుగా అందరికి నమస్కారం. ఈరోజు ఆంధ్ర రాష్ట్ర డిప్యూటీ సీఎం, మా ఆరాధ్య దైవం శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి సినిమా లాంగ్ బ్యాక్ చాలా రోజుల తర్వాత రావటం, అది కూడా మా ప్రభుత్వంలో రావటం, ఆ ప్రభుత్వంలో గత భీమ్లా నాయక్ సినిమాకి ఊరు మొత్తం దేశం మొత్తం రిలీజ్ అయిన సినిమాలన్నీ వందల్లో పెంచుకున్నా ఒక పవన్ కళ్యాణ్ సినిమా ఆడకూడదని పది రూపాయలు పెట్టి ఆ రోజు ధైర్యాన్ని తగ్గిద్దాం అనుకున్నారు. ఆ రోజు మా నాయకుడు చెప్పిన మాట మనల్ని ఎవడు రాపేదన్న మాట ఈ రోజు కూడా ప్రతి ఒక్క కార్యకర్తకి, ప్రతి ఒక్క నాయకులకి, ప్రతి ఒక్క జన సైనికుడికి గుర్తుంది. ఈ రోజు ఆ రోజు ఏ రోజైనా పవన్ కళ్యాణ్ గారు ఒక సునామీ, పవన్ కళ్యాణ్ గారు ఒక తుఫాన్ ఆపేదవుడ్రా అనేది ఖచ్చితంగా ఉంది. ఈ సినిమా చాలా సందేశాత్మకంగా ఉంటుందని కళ్యాణ్ గారు నిన్నే చెప్పడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఈ సినిమాని ఆస్వాదించి పైరసీని ఎంకరేజ్ చేయకుండా సినిమాని మాత్రం చూడవలసిందిగా కోరుకుంటూ సినిమా హాల్లో కలుసుకుందాం. జై హింద్, జై జనసేన.
పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా వచ్చిన తర్వాత మొట్టమొదటి సినిమాగా, అదేవిధంగా పాన్ ఇండియా స్థాయిలో దేశవ్యాప్తంగా రిలీజ్ అవబోతున్నటువంటి హరి హరిహర వీరమల్లు సినిమా విజయోత్సవం కావాలని రాష్ట్రంలో జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఈ ప్రమోషన్స్ లో, అదేవిధంగా గుళ్ళకెళ్లి పూజలు చేపించడంలో దీనిలో భాగంగా ఈరోజు కావలి నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ అలహరి సుధాకర్ గారి ఆధ్వర్యంలో పవన్ కళ్యాణ్ అభిమానులు, అదేవిధంగా వీర మహిళలు, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలందరితో కూడా కలిసి కావలిలో ఉన్నటువంటి కలుగోల శాంభవి అమ్మవారి దీవెనలు పవన్ కళ్యాణ్ గారి మీద ఎప్పుడూ ఉండాలా, సినిమా రంగంలో కానివచ్చు, అదేవిధంగా రాజకీయ రంగంలో రెండిట్లో కూడా ఆయన ఉన్నత స్థాయిలో ఉండాలనేసి కోరుకుంటూ ఈరోజు అమ్మ అమ్మవారికి అమ్మవారి దగ్గర ప్రత్యేక పూజలు చేయించి సినిమా భారీ విజయం సాధించాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. జై.
అందరికీ నమస్కారం. ఈరోజు మాకు ముఖ్యంగా జనసేన నాయకులకి, జన సైనికులకి, వీర మహిళలకి, జనసేన పవన్ కళ్యాణ్ గారి అభిమానులకి పండుగ రోజు. ఎందుకంటే ఐదు సంవత్సరాలుగా రెండు మన మధ్యలో ఇబ్బందులు కలిగినా కానీ ఐదు సంవత్సరాలుగా ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొని అతని పవన్ కళ్యాణ్ గారు బిజీ షెడ్యూల్లో ఉండి కూడా అతి కష్టాల మీద ఈ హరిహర వీరమల్లు అనే సినిమాని ఈ రోజు రిలీజ్ కాబోతుంది. రేపు ఈ రోజు ప్రివ్యూ అయిపోతున్నారు. ముఖ్యంగా ఇది ఈ ఒక సందేశాత్మకమైన సినిమాగా ఈ సినిమా ఉండబోతుంది. ప్రతి ఒక్కరూ ముఖ్యంగా ఈ కోహినూరు వజ్రం గురించి చాలా మందికి తెలియని విషయం ఏంటంటే ఆ కోహినూరు వజ్రం ఎక్కడో దొరకలేదు, మన మచిలీపట్నంలోని దగ్గర గ్రామంలో దొరికిన కోహినూరు వజ్రం మీదే ఒక ఫిక్షన్ స్టోరీగా దాన్ని ఒక పురా మన పౌరాణిక దాన్ని జోడించి ఔరంగాబాద్ మన హిందువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చిచ్చు కడితేనే వాళ్ళు హిందువులుగా ఉండాలి, లేదంటే ముస్లింగా మారిపోవాలనేటువంటి ఒక కాన్సెప్ట్ తో అందరికీ నచ్చే విధంగా ముఖ్యంగా మన భారతదేశానికి ఒక ఒక సందేశాత్మకమైనటువంటి సందేశం ఇచ్చే విధంగా ఈ చిత్రం ఉండబోతుంది. ఈ సినిమా ప్రొడ్యూసర్ ఏఎం రత్నం గారు ఎంతో ఓపిక, అతని ఓపికకి ఓర్పుకి నా జోహార్లు. ఎంతో డబ్బుకి వేయించినా గానీ ఏ రోజు బయటపడకుండా అతను ఈ సినిమాని దిగ్విజయంగా వాళ్ళ అబ్బాయి దర్శకత్వంలో ఈ సినిమాని ముందుకు తీసుకొచ్చి పాన్ ఇండియాగా అత్యంత ఘన విజయం సాధించబోతున్నటువంటి ఈ సినిమాని మా కావలి నియోజకవర్గంలోంచి మా కావలి పట్టణ అమ్మవారు కలుగోలమ్మవారి అమ్మవారికి ఈరోజు పూజా కార్యక్రమాలు చేసి వీర మహిళలు లక్ష్మి గారు అందరు ప్రతి ఒక్కరు ఇక్కడ విచ్చేసినటువంటి కవిత గారు అయితేనేమి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ అశోక్. Ashok the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.